నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు అయినటువంటి నా దేవ, నీ కొందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ సమయంలో నాయన మీ సన్నిధిలో చేరి అయ్యా మా ముందు ఉంచినటువంటి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవా మరి కిష్త్వార్ డిస్టిక్ కొరకు ప్రార్థన చేయటానికి నాకు ఇచ్చినటువంటి సమయానికే నీ కొందనాలు, స్తుతి స్తోత్రాలు దేవా. తండ్రి, ఆ డిస్టిక్లో ఉన్నటువంటి ఫోర్ మండలాస్, వన్ ఫిఫ్టీ ఎయిట్ విలేజెస్లో ఉన్నటువంటి ప్రజలను మీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. వారి మనోనేత్రాలు తెరవండి, దేవుని గురించిన జ్ఞానము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఏ ఒక్కరూ నశించటానికి ఇష్టము కాదు గనుక మమ్మల్ని రక్షించటానికి, ఆ యొక్క నిత్య నరకం నుంచి తప్పించడానికి నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని పంపించావు ప్రభువా. దేవా, ఆ యొక్క విషయాన్ని, ఆ యొక్క జ్ఞానాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలుసుకోవటానికి దేవా సహాయం చేయండి. ఆ ప్రజలందరినీ మీరు రక్షించి రక్షణ మార్గంలో వారిని నడిపించమని ఆ యొక్క డిస్టిక్లో ఉన్నటువంటి అధికారుల కొరకు దేవా, అక్కడ ఉన్నటువంటి ప్రభువా ప్రతి ఎల్డర్స్ని మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా. నీ జ్ఞానముతో నింపండి, న్యాయమైన పరిపాలన చేయటానికి సహాయం చేయండి. నీ యొక్క వన్ మినిట్ ప్రేయర్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ప్రేయర్ వారియర్ని మీరు బ్లెస్ చేయండి. అన్నను కూడా జ్ఞాపకం చేసుకోమని ఇచ్చినటువంటి సమయానికే వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.